U K Lo one Year Masters. No I E L T S required up to five years visa. High visa success rate.
గురువుగారు, పంచేంద్రియాలకు సంబంధించి చాలా చక్కటి వివరణ ఇవ్వటం జరిగింది మీరు. అయితే ఉపనిషత్తుల్లో ఈ పంచేంద్రియాలను సృష్టించిన భగవంతుడు, ఆ మరి పంచేంద్రియాలను పంచేంద్రియాలు భగవంతుణ్ణి ఎందుకు చూడవు అనే విషయ <chuckles> అనే విషయాన్ని వివరిస్తూ.
ఎందుకు చూడవు? <laughs> భలే ప్రశ్న వేసింది. ఒకటే ఒకటే ఎస్, భగవంతుడు అరూపం, వాడికి రూపం లేదు కాబట్టి కన్ను అతన్ని చూడదు.
ఓకే. ఇంకొక ముఖ్యమైన విషయం ఏంటంటే అసలు ఈ మోక్షానికి ఎవరు అర్హులు అంటే ఈ పంచేంద్రియ నిగ్రహం ఉన్న వాళ్ళందరూ మోక్షానికి అర్హులేనా?
ఇంద్రియ నిగ్రహం కలిగినటువంటి వాళ్ళు.
ఇంద్రియ చెప్పండి.
బాగుంది, మంచి మంచి ప్రశ్నలు. దానికి రెండింటికి సంబంధం ఉన్నటువంటి ప్రశ్న. ఇప్పుడు భగవంతుడు శబ్దం కాదు, అశబ్దం కాబట్టి మనం అతన్ని వినలేము, చెవులతో వినలేము మనం. అతడు అరూపం, అతనికి రూపం లేదు గనుక మనం కంటితో అతన్ని లేదు చేయలేము.
చూడలేము.
తర్వాత అతడు అవాన్మానస గోచరుడు, మనస్సుకు వా వాక్కుకు గోచరించనటువంటి వాడు అన్నమాట, అందనటువంటి వాడు. కాబట్టి వాక్కు కూడా అతన్ని తెలియజ తెలియజేసే శక్తి లేనిదైపోతుంది అట్లా అది. తర్వాత మనస్సు అతని గురించి చెప్పలేని స్థితి అన్నమాట.
ఓకే.
అంటే మా వాక్కు అతని గురించి చెప్పలేని స్థితిలో ఉండిపోతుంది. తర్వాత మనస్సు అతని గురించి ఆలోచించలేని స్థితిలో ఉంటుంది. ఆలోచిస్తుంది కానీ అతన్ని పూర్తిగా ఆలోచించజాలదు అన్నమాట.
ఆలోచన.
అది అంటే భగవంతుడు ఇచ్చినటువంటి ఇంద్రియాలు మన కోసం, మనం మనల్ని మనకు ఉపయోగపడడానికి ఆయన ఇచ్చాడు గనక ఈ ఇంద్రియాలతో అతన్ని చూడాలనే ప్రయత్నం చేయవలసినటువంటి అవసరం లేదు. ఈ చేతులతో భగవంతుని పట్టుకోలేము, ఎందుకు? అతడు ఘన పదార్థం కాదు గనక, అతడు సూక్ష్మమైన పదార్థం గనక. ఏమండి, అతడు ఎక్కడైనా ఉన్నాడా పోయి నడిచిపోయి అతన్ని ఏం తెలుసుకుందామంటే ఎంత దూరం నడిచినా లేదు, అంతటా ఉంటాడు కదా. ఎట్లా ఎక్కడ నడిచి అతన్ని ఎక్కడ పట్టుకోగలుగుతాం మనం? పట్టుకోలేము. కాబట్టి మనస్సుకు అందడు, కంటికి అందడు, చెవికి అందడు, నేత్రానికి అందడు, ఏమండి ఆయన దేనికి అందనటువంటి వాడు అన్నమాట. కాబట్టి ఇట్లా భగవంతుడు దేనికి అందని వాడు అని ఎవడైతే తెలుసుకుంటాడో అటువంటి వాడే మోక్షానికి అర్హుడు అన్నమాట. అది ఇక్కడ ఈ విషయాన్ని స్పష్టం చేస్తూ ఉన్నది.
రైట్ రైట్.
అది మనకు ఈ ఇంద్రియ అంటే ఇంద్రియ గోచరుడు అన్నమాట. ఇంద్రియ అగోచరుడు ఆయన, ఇంద్రియాలకు గోచరమయ్యేవాడు కాదు. ఉదాహరణకు మనల్ని మనమే చూసుకోలేని స్థితి, మన వెన్నును మనం చూసుకోలేము నిజానికి, మనల్ని మనం కూడా చూసుకోలేము. మనం మనం ఎలా ఉన్నాం, ఇది మన రూపము, మన జీ జీవుడు, మనం జీవులం కదా. కాబట్టి ఈ శరీరాన్ని, శరీరం అనే ఒక కప్పు ఉంది మనకు, ఇందులో మనం ఉన్నాం. కానీ మన రూపం మనం ఏముందో అని జీవునికి కూడా రూపం ఉందేమో కానీ అది కనిపించదు. అందుకే పరమాణువుల కంటే సూక్ష్మమైనటువంటి వాడు జీవుడు, జీవుని కంటే సూక్ష్మమైనటువంటి వాడు పరమాత్మ.
కాబట్టి పరమాణువులనే నువ్వు చూడడం కష్టమైనప్పుడు, జీవులను చూసి చూ చూడడం ఇంకా కష్టమైనప్పుడు పరమాత్మను ఎలా చూడగలుగుతావు?
హ్మ్. హ్మ్. హ్మ్.
అందుకే ఆయన పరమపురుషుడు అంటారు.
హ్మ్.
పరమపురుషుడు అంటే సూక్ష్మ సూక్ష్మాతి సూక్ష్మమైన వాడు అన్నమాట.
హ్మ్.
అంటే సూక్ష్మేషు సూక్ష్మ అన్నమాట.
హ్మ్.
కాబట్టి అతని అతన్ని మనం శబ్దంతో పట్టలేము, అతన్ని ఏమి మనం మన అతనితో మనం మాట్లాడలేము, ఇతరులతో మాట్లాడవచ్చు అని అందుకు ఉపయోగించాడు కదా.
హ్మ్. హ్మ్.
చాలా బాగుంది ఇది మనకు.
హ్మ్.
ఏమండి ఏమంటారు చూడండి, మీకు ఇతరులకు పెట్టకపోయినా నీ కుటుంబ సభ్యులకైనా పెట్టండిరా బాబు అని చెప్తుంటారు వాళ్ళు.
అవును.
అవునా కాదా?
హ్మ్.
పెట్టే చేతులు అన్నమాట.
హ్మ్.
పెట్టే చేతులు తిట్టే నోరు తిట్టే నోటి కంటే పెట్టే చేతులు గొప్పవి.
పెట్టే చేతులు మిన్న.
అవి కావాలి లోకం లోపల.
ఆ!
భగవంతుడు నీకు అవయవాలు ఎందుకు ఇచ్చాడు అంటే పరోపకారివి కావడానికి ఒక యజ్ఞ దృష్టితో ఇచ్చాడు భగవంతుడు.
హ్మ్.
ఇదొక యజ్ఞం అన్నమాట.
హ్మ్. హ్మ్.
ఆయన సృష్టి అనే యజ్ఞానికి ఆయన కర్త. ఈ శరీరంలో జరిగే అన్ని కార్యక్రమాలకు మనమే కర్తలము.
హ్మ్. కర్తలు.
కాబట్టి మనం ఈ అవయవాలను మనం ఉపయోగించుకోవాలి కానీ భగవంతుని చూడడానికి మేము ప్రయత్నం చేసినా ఏమీ లాభం లేదు, లాభం సాధ్యం కాదు అని ఎవరైతే తెలుసుకుంటారో వారే మోక్షానికి అర్హులు అని మనకు ఈ ఉపనిషత్తు చెప్తుంది.
అసలు మనం అర్హులమే కాదు. హ్మ్. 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 ఓకే.
అందుకే శ్రోతస్య శ్రోతం ఇంకా చెప్తున్నాడు ఇక్కడ, మనసో మనః యద్వాచోహ వాచం స ప్రాణస్య ప్రాణః చక్షుర్చక్షుశ్చ అతిముచ్య ధీర ప్రేత్యాస్మాల్లోకాత్ అమృతా భవంతి. ఎంత బాగా చెప్పాడు.
హ్మ్. హ్మ్.
మరి భగవంతుడు చెవి మనకిచ్చాడే, ఆయన ఏమవుతాడు చెవికి అంటే ఆయన చెవికి చెవి
హ్మ్.
కదా. నా ప్రాణానికి ప్రాణం అంటాం చూడండి.
అవును.
ఏ ప్రేమించిన వాళ్ళను కూడా ఏమంటారు, ఏ ఏమే నా ప్రాణం కాదు, నా ప్రాణానికి ప్రాణం.
<chuckles> హ్మ్.
తర్వాత ఏమంటారో తర్వాత విషయం వేరే, కానీ నా ప్రాణానికి ప్రాణం అంటారు వాళ్ళు.
హ్మ్.
ఏమండి, దీనికంటే మించింది ఏమీ లేదంటారు లోకంలో.
హ్మ్.
కాబట్టి ఇక్కడ చెవికి చెవి భగవంతుడు, తర్వాత మనస్సుకు మనస్సు, అంతేకాదు వాక్కుకు వాక్కు, తర్వాత ఆయన ప్రాణానికి ప్రాణం, ప్రాణస్య ప్రాణ అన్నమాట. తర్వాత నేత్రానికి నేత్రము. అంతే. అయితే ఎవరైతే ఇటువంటి ఈ అవ ఈ అవయవాలను కలిగి ఉన్నటువంటి ఇంద్రియాలను కలిగినటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో, ఈ ఈ ఇంద్రియ పరిజ్ఞానం కలిగిన వారు ఎవరైతే ఉన్నారో, ఇంద్రియ పరిజ్ఞానం కలిగి ఉండడమే ఇంద్రియ జయం.
హ్మ్.
ఇంద్రియములు ఏం చేస్తున్నాయి, ఎవరి చేత ఇవ్వబడ్డాయి, వాటితో మనం ఏం చేయాలి, ఏ సత్కర్మలు చేయాలి అని తెలిసి వ్యవహరించడమే మోక్షానికి అర్హతగా భావింపబడుతుంది.
హ్మ్.
కాబట్టి ఇక్కడ ఎవరైతే ఈ విధంగా ఇంద్రియముల యొక్క ఆ స్వరూపాన్ని తెలుసుకొని వ్యవహరిస్తారో అటువంటి ధీరులు వాళ్లే మోక్షానికి అర్హులు.
హ్మ్.
వాళ్ళు శరీరాన్ని విడిచిపెట్టిన తర్వాత వాళ్ళు మోక్షాన్ని పొందుతారు అని మనకి ఉపనిషత్తు చెప్తోంది.
చాలా చక్కటి వివరణ, నిజంగా చాలా ఉపయోగపడే వివరణ ఇది మాత్రం.
ఉపనిషత్తులకు సంబంధించి మీరు ప్రతిదీ కూడా ప్రతి వీడియో చూసినప్పుడు విన్నప్పుడు మీరు ఎలా ఫీల్ అవుతున్నారు ఈ విషయాలు కామెంట్ బాక్స్లో తెలియజేస్తూ, ఈ upanishattu నిజంగా ఎంతటి చక్కటి వివరణ ఇచ్చిందో ఒకసారి మనం ఆలోచించాలి. మన ఇంద్రియ నిగ్రహాలు కానివ్వండి, మనం నిగ్రహంగా ఉండండి అని చెప్తూ ఉంటాం, కానీ నిజంగా భగవంతుడు దేని వలన మనకి మోక్షాన్ని ప్రసాదిస్తాడు అనేది ఒక చిన్న మాటలో చెప్పేయడం జరుగుతుంది. ఇక ఇక నుంచైనా మనం ఇలాంటి విషయాలు పిల్లలకి చెప్పడం వలన ఖచ్చితంగా రేపటి తరానికి ఒక మంచి మార్గాన్ని మనం వేసిన వాళ్ళం అవుతాం. ఏమంటారు మీరు? తప్పకుండా ఈ వీడియోని అందరికీ షేర్ చేస్తారా మరి? లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. మరో మంచి అంశంతో మళ్ళీ కలుద్దాం. నమస్తే.